ప్రభు కొరకు బ్రతికితే మండే అగ్నికణం వలె బ్రతకాలా. అది ఎవరికి ఇష్టం? చచ్చు భక్తి చేయొద్దు, చావలేని భక్తి చేయొద్దు. బ్రతికితే ఇలాగే బ్రతుకుతామని తీర్మానం చేసుకోండి. యథార్థమైన మనస్సుతో వారు నిన్ను చాలండి. షూలమ్మతి ఈ మాట చెప్తుంది ఏంటి అని అంటే, ద్రాక్షరసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము. ఇది మనం గతంలో ధ్యానం చేసాం ఫస్ట్లో, దేవుని ప్రేమను ద్రాక్షరసం కన్నా ఎక్కువగా ధ్యానించాలని. సో కింద మాటను మనం ధ్యానం చేస్తాం. యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. వారు అనగా ఎవరిక్కడ? రైట్. అయితే యథార్థమైన మనసుతో వారు నిన్నేం చేస్తున్నారు? ప్రేమిస్తున్నారు. అంటే ఇక్కడ సొలొమోను గురించి షూలమ్మతి ఈ మాటలు మనకు తెలియజేస్తుంది. అయితే ఈరోజు మనం ధ్యానం చేయవలసిన అంశం ఏంటనంటే, దేవుణ్ణి ఎలా ప్రేమించాలి అనేది వారు మనం ధ్యానం చేస్తాం. ఈ పరమగీత గ్రంథంలో షూలమ్మతి సంఘానికి సాదృశ్యము, సొలొమోను రాజు వరుడైన ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాదృశ్యం. కనుక ఇక్కడ ఆమె ఏం చెప్తుందంటే, దేవుణ్ణి ఎలా ప్రేమించాలి అని అంటే అసలు వాళ్ళు ఎలా ప్రేమిస్తున్నారు అనేది ఆ విషయాన్ని ఆమె తెలియజేసింది. ఎలా ప్రేమిస్తున్నారు అని అంటే యథార్థమైన మనసుతో. ఏ మనసుతో? యథార్థమైన మనసుతో. రైట్. ఇప్పుడు కూడి వచ్చిన మనం, వింటున్న వారు కానీ కూడి వచ్చిన వారు కానీ జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం అందరం దేవుని ప్రేమిస్తున్నాం. ప్రేమిస్తున్నాం కనుక ఎక్కడికి వచ్చాం?
దేవుని మందిరానికి వచ్చాం. ఒకవేళ ఈ వాక్యం వింటున్నప్పుడు వినేవాళ్ళు కూడా ఎందుకు వింటారు అని అంటే వాళ్ళు కూడా దేవుణ్ణి ఏం చేస్తున్నారు? ప్రేమిస్తున్నారు. ఆల్మోస్ట్ దేవుని మందిరానికి వస్తున్నారంటే, దేవుని వాక్యాన్ని వింటున్నారు అని అంటే ఖచ్చితంగా దేవుణ్ణి ప్రేమించిన వాళ్ళే దేవుని మందిరానికి వస్తారు. దేవుణ్ణి ప్రేమించిన వాళ్ళే దేవుని వాక్యాన్ని కూడా వినడానికి ఇష్టపడతారు. అయితే ఇక్కడ ఒక పాయింట్ నోట్ చేసుకోవాలి. అదేంటంటే అందరూ ప్రేమిస్తున్నాం అంతే కదా, అందరూ ప్రేమిస్తున్నాం. అయితే ఎలా ప్రేమిస్తున్నాం అనేది ప్రశ్న. ఎలా ప్రేమిస్తున్నాం అనేది ప్రశ్న. వీళ్ళు ఎలా ప్రేమించారట? యథార్థమైన మనసుతో ప్రేమించారంట. ఏ మనసుతో? సో ప్రేమిస్తారు సహజంగా. ఇప్పుడు లోకంలో మనం చూస్తున్నప్పుడు స్నేహితుడు ఇంకో స్నేహితుని ప్రేమిస్తాడు, ఒక తల్లి బిడ్డను ప్రేమిస్తుంది, ఒక బిడ్డ తల్లిదండ్రులు ప్రేమిస్తాడు. తోటి సహోదరి సహోదరులుగా మన మధ్య కూడా ఏముంటుంది? ప్రేమ ఉంటుంది. బంధుమిత్రుల మధ్య ఏముంటుంది? ప్రేమ ఉంటుంది. సో ప్రేమ అనేది సహజంగా ప్రతి సందర్భంలోనూ మనకు కనబడుతూ ఉంటుంది. అయితే నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రేమిస్తున్నాం కరెక్టే, ఆ ప్రేమ యథార్థమైనదా కాదా అనేది ప్రశ్న. మీకు అర్థమవుతుందా? భార్య భర్తను ప్రేమిస్తుంది, భర్త కూడా భార్యను ప్రేమిస్తాడు. అయితే అది యథార్థమైనదేనా అనేది ప్రశ్న. బిడ్డలు తల్లిదండ్రులు ప్రేమిస్తారు, నిజమే కదా అది. కానీ అది యథార్థమైనదేనా అనేది ప్రశ్న. అంటే ఆశ కోసం ప్రేమిస్తున్నారా, నిజంగా నాకు జన్మనిచ్చారు కాబట్టి ప్రేమించాలి అని ప్రేమిస్తున్నారా అనేది ప్రశ్న. మీకు అర్థమవుతుందా? ఈ లోకంలో ప్రతి బంధంలో మధ్యలో కూడా ప్రేమ అనేది ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఎలాంటి మనసుతో ప్రేమించాలట? ఎలాంటి మనసుతో? యథార్థమైన మన మనసుతో ప్రేమించాలట. సహజంగా మనం చూస్తూ ఉంటాం, నిజాయితీ కలిగిన ప్రేమలు, యథార్థత కలిగిన ప్రేమలు ఈ ప్రపంచంలో చాలా తక్కువగా కనిపిస్తాయి. అంటే ప్రేమలు ఉన్నాయి, లేవా అంటే ఉన్నాయి. మీకు అర్థమవుతుందా? అందుకే భక్తుడు పాట రాశాడు కదా, ఏంటి ఆ పాట అని అంటే, దేవుని ప్రేమ ఎంత గొప్పదో అని రాస్తూ మనుషుల ప్రేమ ఎలా ఉంటుంది, భార్యాభర్తల ప్రేమ ఎప్పటి వరకు ఉంటుందంట? మూడులా మిగిలిపోద్ది, మధ్యలోనే రాలిపోద్దట. బంధుమిత్రుల ప్రేమ నూనె ఉన్నంత వరకు ఉంటుందట. మీకు అర్థమవుతుందా? ఇంకేమంటే తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతిస్తుందట. అంటే అర్థం ఏంటి? ప్రపంచంలో మనం అనుకుంటున్న ప్రేమలనేవి శాశ్వతమైతే కాదు. ఇంకొక మాటలో చెప్పాలంటే యథార్థమైన ప్రేమల కంటే కపటమైన ప్రేమలు ఎక్కువ ఉంటాయి. ఏ ప్రేమలు ఎక్కువ ఉంటాయి? కపటమైన ప్రేమలు. కపటమైన ప్రేమలు అంటే ఏంటి? మోసంతో కూడిన ప్రేమలు. దేంతో కూడిన ప్రేమలు అంటే ఏంటి? ప్రేమిస్తున్నాం అని బయటికి బాగానే చెప్తారు, కానీ హృదయంలో ఏముండదు? ప్రేమ ఉండదు. కానీ ఇక్కడ ఏం చెప్తుందంటే షూలమ్మతి, వారు నిన్ను యథార్థమైన మనసుతో ఏం చేస్తారట? ప్రేమిస్తారు. ఇప్పుడు దేవుని దగ్గరకు వచ్చిన మన జీవితంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, అందరూ దేవుని దగ్గరకు వచ్చాం, అందరు రక్షణ పొందాం, అందరికి ఆశీర్వాదాలు కావాలి, అందరూ దేవుని కొరకు బ్రతకాలనే తృష్ణ ఉంటుంది, అది మంచిదే. కానీ విషయం ఏంటంటే, దేవుని దగ్గరకు వచ్చిన మనం దేవుణ్ణి ఖచ్చితమైన భక్తి చేస్తున్నామా, యథార్థమైన ప్రేమను దేవునిపై చూపిస్తున్నామా అనేది మన హృదయాన్ని ప్రశ్నించుకోవాలి. అంటే యథార్థమైన మనసు అని అక్కడ రాశారంటే దొంగ మనసుతో కూడా ప్రేమించే వాళ్ళు ఉన్నారని కదా అర్థం. మీకు అర్థమవుతుందా? దొంగ మనసుతో ప్రేమించే వాళ్ళు ఉన్నారు, యథార్థమైన మనసుతో ప్రేమించే వాళ్ళు ఉన్నారు. అయితే ఇప్పుడు మనం ఎలా ప్రేమిస్తున్నాం చూడండి. బైబిల్లో ఒక భక్తుడు ఉన్నాడు, ఆయన పేరు హిజ్కియా. ఏం పేరు అంట? హిజ్కియా. హిజ్కియా దగ్గరికి దేవుడు పంపించాడు, హిజ్కియా నీ క్యాన్సర్ వచ్చింది, ఇంకా నువ్వు సర్దేసుకో, త్వరలో నువ్వు చచ్చిపోబోతున్నావు అని చెప్పి ఒక దైవజనుడు పంపించాడు. ఆయన పేరు యెషయా అని చెప్పేసరికి వెంటనే హిజ్కియా ఒక ప్రార్థన చేశాడు. ఏంటా ప్రార్థన ఒకసారి చదువురండి. యెషయా గ్రంథం, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది అధ్యాయం, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది అధ్యాయం ఒకసారి మొదటి నుండి చదవండి.
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము
హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడనైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకునమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, ఈ పాయింట్ నోట్ చేసుకోండి, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటినో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు.
ప్రవక్తయు ఆమోజు కుమారుడు యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుతున్నావు, బ్రతకవు నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, తన అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పి, యెహోవా యథార్థ హృదయముడై సత్యముతో సన్నిధిని నేనెట్లు నడుచుకుంటున్నానో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుదునో కృపతో జ్ఞాపకం చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించ ప్రార్థింపగా.
చాలండి చాలండి. ఇప్పుడు ఇక్కడ ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు, ఆయన పేరు హిజ్కియా. ఏం పేరు చెప్పండి? అయితే ఆయన ఒక మహారాజు మహారాజు అయితే ఆయన దగ్గరికి ఒకసారి యెషయా అనే దైవజనుడు పాస్టర్ గారు వెళ్ళి ఆయన అంటున్నాడు, హిజ్కియా నువ్వు తొందరలో చనిపోబోతున్నావు, కాబట్టి నీ ఇంటి నువ్వేం చేయాలి, చక్కబెట్టుకో అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేసరికి సహజంగా ఆ మరణ వార్త మనకు వస్తే మనం ఏం చేస్తాం? ఒకటి భయపడతాం. భయ భయం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇంకెలాగో పోతాం కదా, అన్నీ ఎంజాయ్ చేసి పోదాం అనుకుని బిర్యానీలు, మందు, విందు, పొందు మొత్తం ఇంకా ఏం కావాలో అవన్నీ చేస్తాం, అవునా కదా? ఆ మధ్యకాలంలో యుగాంతం అనే ఒక సినిమా వచ్చింది, మీలో ఎంతమంది తెలిసిన తెలియదు. రెండు వేల పన్నెండు యుగాంతం చూసి ఉంటారు కదన్నా. ఆ సమయంలో దానికి ముందు కొన్ని సంవత్సరాలకు ముందు యుగాంతం వచ్చేస్తుందని చెప్పి కొన్ని దేశాల్లో సృష్టిగా ఆస్తులను అమ్మేసుకుని కావాల్సినోడు ఎంజాయ్ చేశారట ఫుల్గా. అంటే ఎలాగ యుగాంతం వచ్చేస్తుంది రెండు వేల పన్నెండులో, ఎలాగ పోతాం కదా, ఉన్నంతలో శుభ్రంగా అన్ని తృప్తిగా అనుభవించి పోదాం అని చెప్పి చక్కగా విందు పొంది ఇంకా అన్ని రకాల ఎంజాయ్మెంట్ చేశారట కొంతమంది. యుగాంతం వచ్చిందా? బాగా ఆలోచించండి. యుగాంతం వచ్చేస్తుందంటే మామూలుగా మనం చేయాల్సిన పని ఏంటంటే మోకరించి ఏం చేయాలి? బాగా ఆలోచించండి. ఒకవేళ డాక్టర్ గారు మనకు చెప్పారనుకోండి, నువ్వు తొందరలో పోతున్నావు అని చెప్పారనుకోండి, ఖచ్చితంగా బెంగెట్టుకుని ముందే పోతాం మనం. నిజమే కదా? ఇప్పుడు కరోనా రాకముందు పోయిన వాళ్ళు ఎక్కువగా, కరోనా వచ్చి చచ్చేవాళ్ళు కంటే కరోనా వస్తుందేమో చచ్చేవాళ్ళు ఎక్కువయ్యారు. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు హిజ్కియాకి ఆ మాట చెప్తే అసలు మనం ఆ సిచ్యువేషన్లో ఉంటే సింపుల్గా ఆలోచించండి, మనం ఆ సిచ్యువేషన్లో ఉంటే నిజం చెప్పండి, హృదయపూర్వకంగా మనం ఏం చేస్తూ ఉంటాం? పాస్టర్ గారికి దర్శనం ఇచ్చి, శ్యామ్ గారు వచ్చి, అమ్మ అసలు చెప్పడానికి మాకు ధైర్యం సరిపోదు ముందు, నిజమే కదా? ఎందుకని ఒకవేళ నిజంగా మేము చెప్పాం అనుకోండి, పాస్టర్ గారు నా చావని కోరుకుంటున్నారు అని మా మీద కామెంట్ చేస్తారు. నిజంగా దేవుడు మీ దైవజనుడు చూపించి, బాబు నువ్వు ఒక రెండు నెలల్లో పోబోతున్నావు కాబట్టి జాగ్రత్తగా నీ దుకాణం అంతా సర్దేసుకొని ఆయన అని చెప్తే మీరు ఏం చేస్తారు? నేను చెప్పండి. ఒకటి పాస్టర్ గారిని తిట్టుకుంటారు, ఇంకా అమ్మా దేవుడు తిడతారు, ఇంకా చెప్పండి అన్నీ ఎంజాయ్ చేస్తారు కదా. కానీ హిజ్కియా ఏం చేశాడు చూడండి. హిజ్కియా ఎందుకు ఆత్మీయులు గొప్పగా ఉంటారు అని అంటే వాళ్ళ ఆలోచించే విధానం గొప్పగా ఉంటుంది. హిజ్కియా ఏం చేశాడు తెలుసా? ముందు ఏం చేశాడంట? తన ముఖమును ఎటు తిప్పుకున్నాడంట? గోడ తట్టు. అంటే మరణ శాసనం రాయబడింది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. మరణ శాసనం రాయబడింది, నువ్వు చచ్చిపోతావని దేవుడు శాసనాన్ని రాసేశాడు, పాస్టర్ గారితో తెలియజేశాడు. దేవుని శాసనం మార్చడం ఎవరికైనా సాధ్యమా? ఇప్పుడు దేవుడే స్వయంగా చెప్పేసిన తర్వాత హిజ్కియాకి ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ ప్రార్థన చేస్తాడు? ఎంత ఆత్మీయుడు చూడండి. మొత్తం డోర్ క్లోజ్ చేసుకున్నాడు, గోడ తట్టు తిప్పాడు, మోకాళ్ళు ఉన్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు తెలుసా? చూడండి, అతడు ముఖమును గోడ తట్టు తిప్పుకుని యెహోవా యథార్థ హృదయుడనై. ఏ హృదయంతోనంట? అసలు నీ సన్నిధిలో నేను ఎంత యథార్థంగా ఉన్నానో, ఎంత సత్యంగా ఉన్నానో, ఏ పొరపాటు లేకుండా నిన్ను ప్రేమించే విషయంలో ఎక్కడైనా మోసంతో కూడిన ప్రేమ నేను చూపించానా? లేదే. నేను భక్తి యథార్థంగా చేశాను, నిన్ను ప్రేమించే విషయంలో యథార్థంగా ఉన్నాను, నీ కానుకలు ఇచ్చే విషయంలో యథార్థంగా ఉన్నాను, సేవకులు ప్రేమించే విషయంలో యథార్థంగా ఉన్నాను. ఇప్పుడు మీలో కొంతమంది చెప్పారు, ఒకవేళ అదే వార్త నాకు తెలిస్తే సేవకుడిని నేను దూషిస్తాను, దేవుణ్ణి దూషిస్తాను అని. ఈయన చూడండి, యెషయా గారిని ఒక్క మాట కూడా అనలే, దేవుణ్ణి కూడా మనం ఏమంటా తెలుసా, నిజంగా మనం అంత పర్ఫెక్ట్ అయ్యి ఏ తప్పు లేకుండా హిజ్కియాలాగా ఉండుంటే మనం కూడా మోకరించి ఏమంటా తెలుసా, ప్రభువా నాలో ఎక్కడ తప్పు ఉందని ఈ వార్త నాకు పంపించావు నువ్వు అంటే, ఇంతకాలం నేను నమ్మింది వృధానే కదా, ఇంత నీతిగా బ్రతికాను, తప్పు చేయకుండా బ్రతికాను, నాలో ఎక్కడ తప్పు ఉంది, ఎక్కడ తప్పు ఉంది, నాకెందుకు ఇలాంటి సిచ్యువేషన్ రావాలి అంట మనం. కానీ హిజ్కియా అనలా, హిజ్కియా అనలా. హిజ్కియా ఒకటే చెప్పాడు, దేవా నేను యథార్థ హృదయంతో ఎలా ఉన్నానో నువ్వు చూసావు, అది నీకే తెలుసు కదా ప్రభువా, నేను చెప్తే నువ్వు నమ్మాల్సింది కాదు, ఆల్రెడీ నా హృదయాన్ని స్కాన్ చేసిన దేవుడు, నా అంతరంగం ఎరిగిన దేవుడు, నేను ఎలా ఉన్నానో నా పరిస్థితులు ఎలా ఉన్నాయో అన్నీ నీకు తెలుసు కదా ప్రభువా అని కన్నీళ్ళు విడిచి ఎవరు ప్రార్థన చేశాడట? ఇప్పుడు ప్రార్థన చేసినప్పుడు ఇన్ని సంవత్సరాలు ఆయుషి అని హిజ్కియా అన్నాడా? అంటే హిజ్కియా దేవుడితో ఏం చెప్పదలుచుకున్నాడు అంటే, నా ప్రవర్తన యథార్థమైనది కదా ప్రభువా అని చెప్పి తన ప్రవర్తన గురించి ఎవరితో మాట్లాడుతున్నాడు? ఇప్పుడు బాగా ఆలోచించండి, మనకి ఏదైనా ఒక రోగం వచ్చింది, ఒక వ్యాధి వచ్చింది, కుటుంబంలో ఒక సమస్య వచ్చింది, మనం మోకరించి ధైర్యంగా ప్రభు నేను ఏ తప్పు చేయలే, నాకెందుకు ఈ సమస్య వచ్చిందని చెప్పగలమా? మనలో వంద తప్పులు ఉంటాయి, దీనివల్ల వచ్చిందేమో అని కొన్నిసార్లు అనుకుంటాం. కొన్నిసార్లు ఏమనుకుంటాం తెలుసా, ఈ చిన్న తప్పుకి ఎంత పెద్ద శిక్ష వచ్చేలా అని కూడా అనుకుంటాం కొన్నిసార్లు మనం. ఆలోచించండి, చిన్నదైనా పెద్దదైనా అగ్నిగుండంలో తోస్తే కాలి చేస్తాం అంతే కదా. విషం చొక్క ఎంతే అని చెప్పి నోట్లో పాడేసుకుంటావా? ఏ ఇంతే కదా పెట్టుకుంటావా? మీకు అర్థమవుతుందా? సూది ఎంత ఉంటుంది? సరదా గుచ్చుకున్నావా? ఆ చిన్నది దబ్బలం అదేమన్నానా? కాదు కదా, పెద్ద ఐరన్ రోడ్డు కదా, చిన్న సూది గుచ్చుకుంటామా? మనమేమంటా తెలుసా, చిన్న తప్పే కదా ప్రభువా, ఏ ఈ మాత్రం సర్దుకోలేవా? ఎవరు సర్దుకోవాలట? దేవుడు సర్దుకోవడం ఏంటి? నువ్వు మార్చుకోవాలి కదా. దేవుని ఉద్దేశం ఏంటి? నిన్ను మార్చుకోమని. అంతేగాని దేవుడు సర్దు సర్దుకుంటూ వెళ్ళిపోతే నువ్వు ఇంకా చేస్తానే ఉంటావు. శిక్షిస్తే భయం వస్తుంది, శిక్షించకపోతే అంతే కదండి. ఇప్పుడు పిల్లలు తప్పు చేస్తున్నారు, తప్పు చేస్తే మీరు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? ఈసారి సర్దుకుపోయినలే అంటున్నారా? ఖచ్చితంగా కొడతాం, గద్దిస్తాము లేదా శిక్షిస్తాం, అంటే కొడతాం ఖచ్చితంగా. ఎందుకంటే అలా కొట్టేస్తున్నారు అని ఎవరన్నా అన్నారనుకోండి, నాకు మాత్రం ప్రేమ ఉండదండి. ఇప్పుడు ఒకవేళ గద్దించకపోయినా శిక్షించకపోయినా మళ్ళీ వాడు అదే తప్పు చేస్తాడనే భయం నాలో ఉంది. వాడు మంచి కొరకే నేను శిక్షిస్తున్నా గద్దిస్తున్నా అని తల్లిదండ్రులు మీరు అంటారుగా. దేవుడు కూడా సేమ్, దేవుడు కూడా సేమ్. మన బిడ్డల విషయంలో మనం ఎలా ప్రవర్తిస్తున్నామో మన విషయంలో కూడా దేవుడు అలా ప్రవర్తిస్తాడు. కానీ మనం ఏమంటాం, మా బిడ్డలు మేము కొడతాం కానీ ప్రభువా నువ్వు మమ్మల్ని కొట్టడానికి వీల్లేదు ప్రభువా అండమనవా?
కానీ హిజ్కియా ఎంత గొప్పడు చూడండి, నా హృదయం ఎంత గొప్ప, ఎలాంటి యథార్థమైనదో, నా భక్తి ఎంత యథార్థమైనదో, ఎలాగ నీ సన్నిధిలో నేను ప్రవర్తించానో నీకే తెలుసు కదా ప్రభువా అని కన్నీళ్ళు విడిచి ఎవరికి ప్రార్థన చేశాడట? దేవునికి ప్రార్థన చేశాడు. మళ్ళీ చెప్తున్నాను, కొన్ని సందర్భాల్లో చాలామంది చెప్పే మాట ఒకటి ఉంటుంది. నేను ఒక సహోదరు దగ్గరికి వెళ్ళాను, వాళ్ళు దేవుని నమ్మిన దగ్గర నుంచి కుటుంబంలో అన్ని సమస్యలే, దేవుని కొరకు పరిచర్య చేస్తున్నారు, ఖర్చు పెడుతున్నారు. అంతకుముందు సినిమాలు చూసేవారు, సరదాగా ఉండేవారు. కానీ దేవుని సన్నిధికి రావడం, దేవుళ్ళో యథార్థంగా ప్రవర్తించడం మొదలుపెట్టిన తర్వాత కుటుంబంలో సమస్యలు ఎక్కువైపోయాయి. సరే, నేను ప్రేయర్ చేయడానికి, వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు, తర్వాత ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత ప్రేయర్ చేయడానికి వెళ్ళా శుక్రవారం. ప్రేయర్ చేయడానికి వెళ్తే నేను మాట్లాడుతున్నాను, వాళ్ళు ముఖ కవళికలను బట్టి నాకు అర్థమైంది. అప్పుడు నేను ఆ సోదరిని అడిగాను, అమ్మా నువ్వు ఇంత దరిద్రంగా బ్రతికినప్పుడు అన్నీ బాగున్నాయి, కానీ ఇప్పుడు దేవుని కొరకు బ్రతుకుతుంటే ఎందుకు ఈ సమస్యలు వస్తున్నాయి, ఎందుకు వచ్చిన భక్తి అని మనసులో అనుకుంటున్నా కదా అన్నాను. నిజంగా పాస్టర్ గారు అని అందామె. ఖచ్చితంగా నా మనసులో ఇదే ఫీల్ అవుతుందనండి నాలుగు రోజుల నుంచి, కరెక్ట్గా చెప్పారండి మీరు. అప్పుడు నేను అన్నా, ఎందుకంటే నిజాయితీగా ఉండే సమస్యలు వస్తే ఖచ్చితంగా మనం దేవుణ్ణి ఏం చేస్తున్నాం? ప్రశ్నిస్తున్నాం. అంటే ప్రేమిస్తున్నాము, రెండోది ప్రశ్నిస్తాం. మనసులో అది రాకూడదు. యథార్థంగా ప్రేమించేవాడు మన యథార్థత ఏంటి ఎవరికి తెలియ చెప్పాలి? యోబు ఏమన్నాడు? నా సమస్యలు ఎలా ఉన్నా సరే నా పరిస్థితిలో నా ప్రవర్తన యథార్థమని దేవుడు తెలుసుకునే వరకు నేను కనిపెట్టుకుని ఉంటా అని అన్నాడు. అంటే మన ప్రవర్తన యథార్థమైంది అయితే సమస్యలు ఖచ్చితంగా వస్తాయి. ఒకవేళ ఈ మాటలు వింటున్నప్పుడు నాకు ఏ సమస్య లేదు పాస్టర్ గారు అని అంటే నువ్వు యథార్థంగా బ్రతకట్లేదని అర్థం. ఇదే మనం ఎదుగుతున్నాము దేవునిలో, దేవుని కొరకు యథార్థంగా బ్రతుకుతున్నామో లేదో తెలుసుకునే టెస్ట్ అంటూ ఏదైనా ఉందంటే అదేంటంటే సమస్యలు అనే టెస్ట్. మనకి ఏ సమస్యలు రావట్లేదు అనుకోండి, మనం యథార్థంగా లేము. ఎందుకని? సాతాను గడు ఎవరి దగ్గరికి వస్తాడు? దరిద్రంగా ఉన్న వాళ్ళ దగ్గరికి వస్తాడా? ఈడు నా బ్యాచే, ఇంక వీడి దగ్గరికి వెళ్ళి నేనేం చేసేది, ఆల్రెడీ నా ఫ్రెండ్ ఈడు, కాబట్టి వీడి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మరి ఎవరి దగ్గరికి వెళ్ళాలి? అదిగో నీతిగా బ్రతుకుతుంది కదా సోదరి, ఆ సోదరుడు నీతిగా బ్రతుకుతున్నాడు కదా, వాడే నా టార్గెట్. వాడిని నరకంలోకి ఈడ్చే వరకు, లేదంటే పాపంలోకి ఈడ్చే వరకు, తప్పులోకి ఈడ్చే వరకు, ఆ యథార్థమైన భక్తి జీవితం నుంచి కిందకి లాగే వరకు నేను నిద్రపోనని శపథం చేస్తాడు అక్కడ. ఎవరు? ఎవరు? సాతాను. యోబు జీవితంలో మనకు అదే జరిగింది కదా. యోబు జీవితంలో దేవుడు అన్న మాట ఏంటో తెలుసా? ముందు ఇదే పాయింట్ ఉంటుంది, ఒకసారి చదవండి యోబు గ్రంథం. యోబు గ్రంథానికి రండి ఒకసారి. యోబు గ్రంథం మొట్టమొదటి అధ్యాయం. యోబు గ్రంథము మొట్టమొదటి అధ్యాయం మొట్టమొదటి వచనం, ఊజు దేశమందు
ఊజు దేశమునందు యోబు అను ఒక మనుషుడుండెను. అతడు యథార్థవంతుడును
ఎవరంట? చాలండి, ఇంకా ఎలాంటోడంట? ఊజు దేశమందు ఒక మనుష్యుడు ఉండెను, యోబు అని ఒక మనుష్యుడు ఉండెను, అతడు ఎలాంటోడంట? గట్టిగా చెప్పండి. గోపాలపురమునందు ఒక మనుష్యుడు ఉండెను, అతడు అని మీ పేరు పెట్టుకోండి. ఒకవేళ మీ పేరు అక్కడ పెట్టుకుంటే, అంటే ఊజు దేశమందు యోబు అనే ఒక యథార్థవర్తనుడు ఉండెను అని ఉంది. ఇప్పుడు గోపాలపురం అనే ప్రాంతమందు మీ పేరు పెట్టుకోండి, అక్కడ యోబు ప్లేస్లో మీ పేరు పెట్టుకోండి. వెనకాల ఏం చెప్పాలి మీ గురించి దేవుడు? దేవుడు యోబు గురించి ఇంట్రడక్షన్ ఇస్తే ఎంత విచిత్రమో చూడండి. ఫర్ ఫస్ట్ అధ్యాయంలోని ఫస్ట్ చాప్టర్లో ఫస్ట్ వర్స్లో మొట్టమొదటి వచనంలో ఆయన చెప్పాడు. ఆయన గురించి ఇంట్రడక్షన్ చెప్తే ఎలా చెప్పాడు తెలుసా? ఊజు దేశమందు యోబు అనే ఒక మనుషుడుండెను, అతడు ఎలాంటోడంట? మిగతా లక్షణాలు వెనకాల చెప్పారు. ఫస్ట్ లక్షణం ఏముంది? ఇప్పుడు మన పేరు పెట్టుకుంటే గోపాలపురంలో పలానా కాలనీలో పలానా సహోదరు పనికి మాలింది, ఇంట్రడక్షన్ చెప్పాలా? మన గురించి ఇంట్రడక్షన్ ఎలా ఉంటుంది అంటారు చెప్పండి? మనసులో అనుకోండిలే, పైకి చెప్పడం ఎందుకు. పలానా సహోదరు ఉండేను, నోరు తెరిస్తే బూతులే అని రావాలా చెప్పండి? లేదంటే పలానా గోపాలపురంలో పలానా సహోదరు ఉండేనా, మీ టీవీ దగ్గర తప్ప ఇంకెక్కడా కనిపించదు, సీరియల్లో సినిమాలు. మన ఇంట్రడక్షన్ ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? ఈ ఇంట్రడక్షన్ ఎవరిచ్చారు? ఎవరిచ్చారు? ఇప్పుడు సాతాను వచ్చినప్పుడు సాతాన్తో కూడా ఇది ఆర్గ్యూ చేశాడు. రే, ఊజు దేశంలో నా భక్తుడు ఉన్నాడు, అతని గురించి చూసావా? అతను ఎలాంటోడు తెలుసా? ఎలాంటోడు? యథార్థవర్తనుడు. అతని గురించి ఒకసారి చూడు. నువ్వు అన్నీ ఇచ్చావు, అన్నీ ఇస్తే ఎవడైనా బాగుంటాడు అంటే ఈడు ఆ మాట అన్నాడు. కానీ సాతాను గడికి అన్నీ ఇవ్వలేదా? ఇవ్వలేదా? అతను ప్రధాన దూత అంతే కదా, ప్రధాన దూత. దేవుడు గాయకులందరికీ హెడ్, అంటే క్వైర్ టీమ్ లీడరు ఎవరు? సాతాను, లూసిఫర్. అంటే అతని పేరు లూసిఫర్, దేవదూత అండి. మనం ఇప్పుడు సాతాను అంటున్నాం కానీ లూసిఫర్ దేవదూత, బాగా గుర్తుపెట్టుకోండి. మరి లూసిఫర్కి ఇన్ని ఆధిక్యతలు ఇచ్చి, మంచి కంఠం ఇచ్చి, మంచి ముఖ కవళికలు ఇచ్చి, అందగడు అతను, మంచి గాత్రం కలిగిన వాడు, అర్థమవుతుందా? క్వైర్ టీమ్ లీడరు, మ్యూజిక్కి హెడ్, ఇన్ని క్వాలిటీస్, ఇన్ని ఆధిక్యతలు దేవుడు ఎవరికి ఇచ్చాడు? లూసిఫర్కి ఇచ్చాడు. మరి యథార్థంగా ఉన్నాడా? యథార్థంగా ఉన్నాడా? మనసు మనసులో అనుకున్నాడంట, దేవుడు నాకు ఇన్ని ఇచ్చాడు, దేవుడి కంటే నేను ఏం తక్కువ అనుకునే స్థాయికి వచ్చేసాడు. దేవుడి కంటే నేనేం తక్కువ?
అనుకున్నాడు. అనుకున్న వెంటనే ఎవరికి తెలిసింది? గుర్తుపెట్టుకోండి, నేను మళ్ళీ చెప్తున్నా, ఆత్మీయ జీవితంలో మన విశ్వాసులైన సేవకులైనా, ఈవెన్ సేవకునైనా సరే ఎంతోమంది పొగుడుతూ ఉంటారు, ఎంతోమంది మీరు దేవుళ్ళు లాంటి మనిషి అంటారు, ఎంతోమంది మన మీ వాక్యం బట్టి బలపడుతున్నామని చెప్తారు. కానీ మళ్ళీ చెప్తున్నా, స్వస్థపరిచినా, బలపరిచినా, వాక్యం చేత మాట్లాడినా, మీ హృదయాలను ఆదరించినా, మీ జీవితాలను యథార్థతలోనికి నడిపించినా మేము కాదు చేయగలిగేది, మాలో ఉన్న మమ్మల్ని బలపరిచే దేవుడు మాత్రమే చేయగలడు. మేము దేవుళ్ళమైతే కాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మేము కూడా మనుషులమే. అందుకే ఒక ప్రాంతంలో పౌలు బర్నబా వెళ్ళినప్పుడు వాళ్ళ పరిస్థితులను చూసి వాళ్ళిద్దరికి దేవతల పేర్లు పెట్టేశారు. అర్థమవుతుంది? వాళ్ళు ఏమన్నా, అయ్యా ఎందుకే మాకు ఇంత అడవిడి, మేము మీలాంటి మనుషులమే. ఎన్ని ఆధిక్యతలు ఇచ్చినా మన యథార్థతను కోల్పోకూడదు, మన హృదయంలో గర్వపు ఛాయలు రాకూడదు. నీకు పాటలు బాగా పాడుండొచ్చు, వాక్యం బాగా చెప్పగలిగి ఉండొచ్చు, అద్భుతమైన తలాంతులు మన సొంతమై ఉండొచ్చు, అద్భుతమైన ముఖ కవళికలు మన సొంతమై ఉండొచ్చు, అద్భుతమైన శరీర ఆకృతి మన సొంతమై ఉండొచ్చు. బట్ మన హృదయంలో ఎక్కడా కూడా గర్వపు ఛాయలు రావడానికి వీల్లేదు. సాతాను హృదయంలో స్టార్ట్ అయింది. ఎందుకు స్టార్ట్ అయింది? దేవుడు అన్నీ ఇచ్చేశాడు సాతానుకు. ఏమిచ్చాడు? అందం ఇచ్చాడు, ఐశ్వర్యం ఇచ్చాడు, గాత్రం ఇచ్చాడు, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ వాయించగలిగే అద్భుతమైన తలాంతులు అతని సొంతం, క్వైర్ టీమ్ లీడర్, అద్భుతమైన స్థానాన్ని అతనికి ఇచ్చాడు. అయితే హృదయంలో ఏమొచ్చిందంటే అతనికి నెమ్మదిగా చూడండి, అంటే అంతకుముందు అతను ఎలా ఉన్నాడు? యథార్థంగా ఉన్నాడు. నేను మళ్ళీ చెప్తున్నా, యథార్థంగా ఉంటే దేవుడు నీకు ఏమిస్తాడు తెలుసా? ఆశీర్వాదం ఇస్తాడు, తలాంతులు ఇస్తాడు, మేలులు అనుగ్రహింపజేస్తాడు. కానీ అవి పొందుకున్న తర్వాత కూడా నువ్వు ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? సాతాను అన్నీ పొందుకున్న తర్వాత యథార్థతను కోల్పోయాడు. ఇప్పుడు ఆడు యథార్థతను కోల్పోయాడు కాబట్టి ఎక్కడ తోయబడ్డాడు? ఎక్కడికి? పాతాళానికి తోయబడ్డాడు. ఇప్పుడు తోయబడిన వీడు అక్కడికి వెళ్ళిన తర్వాత చేసే పని ఏంటంటే, నేను ఎలాగా తోసారు నన్ను, నా ప్లేస్ ఎలాగ పోయింది, మిగతా వాళ్ళని ఎలా ఇక్కడికి లాక్కొద్దామా అని ఎంతసేపు కుట్రలు చేయడానికి రెడీగా ఉన్నాడంట. ఎవరు? ఎవరు? నేను మళ్ళీ చెప్తున్నాను, లూసిఫర్ గారికి వేరే పని ఏం లేదు. ఆత్మీయంగా యథార్థంగా ఎవడైతే నిప్పు కణికలా బ్రతుకుతాడో వాడిని శోధించి పాపంలో పడేసే వరకు వాడు పోరాటం చేస్తూనే ఉంటాడు. వాడి పని అదే. ఇప్పుడు బాగా ఆలోచించండి, యథార్థత లేకపోతే రాడండి మీ దగ్గరికి. నా దగ్గరకు వచ్చేసాడండి, నువ్వు అడ్డమైన బూతులు మాట్లాడి నీ దగ్గర సైతం వచ్చేసాడా? అసలు బూతులు మాట్లాడి నువ్వే పెద్ద సైతాను, మళ్ళీ నీ దగ్గరకు ఇంకో సాతాను రావాలా? ఆడేమనుకుంటా తెలుసా, మందిరానికి వెళ్ళినప్పుడు పరిశుద్ధమైన పాటల పాడ, బయటకు వచ్చి బూతులు భలే భలే సెట్ అయ్యవరా, నువ్వు నా ఫ్రెండ్ అవరా, నువ్వు నా స్నేహితురాలివి, నీ దగ్గర నేను రావాల్సిన అవసరంలా, మన ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్. పర్వాలే, మందిరానికి వెళ్ళినప్పుడు పాటలు పాడి, వాక్యం చదువు, పాస్టర్ గారితో యాక్ట్ చేసి, కానీ బయటకు వచ్చి బూతులు మాట్లాడి ఏం కాదు, దేవుడేమనుకోడు, చిన్న బూతులు మాట్లాడితే నరకను పడేస్తారు దేవుడేమన్నా అని ఆలోచన ఎవరు తీసుకొస్తాడు?
ఎవరు తీసుకొస్తారు? సాతాను తీసుకొస్తాడు. మనకు కూడా తెలుసా, చిన్న తప్పే కదా ప్రభువా అని అనుకుంటూ ఉంటాం. అంటే వాడి పని ఏంటి, వాడి టార్గెట్ ఏంటి అంటే వాడు ఎక్కడ పడిపోయాడో ఆ స్థానానికి ఎవరు వెళ్ళాలని కోరుకుంటాడు? మనం కూడా. అయితే ఆవిడ, నేను మళ్ళీ చెప్తున్నా, యోబుని టార్గెట్ పెట్టాడు సాతాను. ఎందుకంటే అతనిలో ఏముందంట? ఏముంది ఇప్పుడు చెప్పండి. కొన్నిసార్లు సైతాను నన్ను శోధించేస్తున్నాడండి అన్నప్పుడు నీలో యథార్థత ఉందా? లేకుండా ఆడు వస్తాడా? నేను మళ్ళీ చెప్తున్నాను, సైతాన్ గడు అంత చీప్ కదండి. ఆడికి కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి. ఎవరి దగ్గర పడితే వాడి దగ్గర రాడాడు. కొంచెం మంచి హైర్ పొజిషన్లో ఆత్మీయంగా హై స్థితిలో ఉన్నవాడి దగ్గరికి వస్తాడు. దరిద్రంగా బ్రతికోళ్ళ దగ్గర రాడు. ఏచే నీ మొహం కూడా నేను చూడండి అంటాడు. ఎందుకని? నేనే దరిద్రం అంటే నాకన్నా దరిద్రంగా ఉన్నావు నువ్వు, నేనే బెటర్ కదా, అక్కడ తోసేపడి నరకంలో ఉండి తప్పులు చేస్తున్నాను, నువ్వు మందిరానికి వెళ్ళి తప్పులు చేస్తున్నావు, నాకన్నా చీప్ నువ్వు అంటాడు. ఎవరు? సాతాను. ఎందుకంటే నేను ఆల్రెడీ తోసేపడ్డాను, నాకు పేరు లూసిఫర్ నుంచి దేవదూత నుంచి సాతాన్ అనే దరిద్రంగా మారిపోయింది. అసలు సాతాను పేరు చెప్పగానే మనం ఊహించుకునే విధానం వేరుగా ఉంటుంది. సాతాన్ అంటే స్కిట్లు వేసినప్పుడు, మీకు నాటకాలు వేసినప్పుడు మనం ఊహించుకున్నప్పుడు సాతాను ఎలా ఊహించుకుంటారు? నల్లగా, దరిద్రంగా, రెండు కొమ్ములు వేసుకుని చాలా వరస్ట్గా ఉంటాడు అని అనుకుంటారు. నో నో, సాతాను చాలా అందగాడని బైబిల్ చెప్తుంది. యెహెజ్కేలు గ్రంథంలో ఉంటుంది చాలా. అందుకే ఏమంటారు తెలుసా, నీ సౌందర్యమును చూచి నువ్వేం చేసావు? గర్వించావు అని అంటాడు. అంటే ఏంటి? లూసిఫర్ దేవదూత అద్భుతమైన అందగాడు, చాలా సౌందర్యవంతుడు అతను. అర్థమవుతుందా? కానీ మనం ఎందుకు అలా పోలుస్తారు దాన్ని కూడా చెప్తాను. ఎందుకో తెలుసా? వాడి అద్భుతమైన అందగాడే కానీ వాడి గుణం దరిద్రంగా ఉంది కాబట్టి మనం అలా పోల్చుకుంటాం. అర్థమవుతుందా? కానీ వాస్తవానికి మన సినిమాల్లో చూపించే సైతాను సైతాను కాదు, అలా ఉండడాడు, అలా ఉండడు. కాకపోతే మనం అలా ఊహించుకుంటాం, ఎందుకంటే దరిద్రంగానే ఊహించుకుంటాం. కానీ అతను అక్కడి నుంచి తోసేయబడ్డానికి కారణం ఏంటంటే యథార్థతను కోల్పోయాడంట. ఏం కోల్పోయాడు? నేను మళ్ళీ చెప్తున్నాను, మనం యథార్థంగా భక్తి చేయాలి. దేవుని మందిరానికి వచ్చిన వాళ్ళందరూ యథార్థంగానే ఉంటారా? లేదు లేదు. కపటమైన భక్తి చేసే వాళ్ళు ఎక్కువైపోయారు ఈ దినాన్న. అందుకే నామినల్ క్రిస్టియన్స్ ఎక్కువైపోతున్నారు. అంటే నామకార్థ క్రైస్తవులు, పేరుకు భక్తులే, పేరుకు విశ్వాసులే, పేరుకు ఆత్మీయులే, కానీ బ్రతుకులు ఏముండదు, ఆత్మీయత ఉండదు. వాళ్ళు ఏమంటారంటే యాక్టింగ్ భక్తులు అంటారు. ఏ భక్తులు అంటారు చెప్పండి? యాక్టింగ్ బిలీవర్స్ అంటే నటించే క్రైస్తవులు. అంటే పైకి భక్తి ఉంటుంది కానీ లోపల ఏముండదు, భక్తి ఉండదు, యథార్థత ఉండదు. యథార్థత అంటే ఏంటో తెలుసా? మనం ఏం మాట్లాడుతున్నామో అది అనుసరించాల, ఏది చెప్తున్నామో బయటకు లోపల అదే ఉండాల. అర్థమవుతుందా? అదొకటి ఇదొకటి ఉండకూడదు. భక్తి జీవితంలో చాలామంది ఊగుతారు, ఎగురుతారు, కానీ పడిపోతారు తొందరగా. అదే భక్తి అంటే యాక్టింగ్. ఏ భక్తి చెప్పండి? దేవుడికి అది ఇష్టమా? మీకు అర్థమవుతుందా? విచిత్రం చెప్పనా, ఈడు అక్కడుండి వాడితో పాటు ఇంకొంతమంది గ్రూపును కూడగట్టుకున్నాడు తెలుసా? ఎవరు?
ఆలోచించండి. ఈ రోజులో చాలామంది సేవకులు చాలామంది సేవకులు బాధపడేది ఏంటంటే, సంఘంలో గ్రూప్ రాజకీయాలు జరుగుతున్నాయి పాస్టర్ గారండి, సంఘంలో కొంతమంది వాడు పార్టీలు కట్టేశాడండి అంటే, పరలోకంలోనే పార్టీలు కట్టాడు ఒకడు. యేసుక్రీస్తే మోసపోయాడు అక్కడ. యేసుక్రీస్తునే చీట్ చేసి గ్రూపులు కట్టి కొంతమందిని కూడా తీసుకుపోయాడు దేవదూతలనాడు. ఆయనకంటే గొప్పవాళ్ళు మనం. కాబట్టి మనకు కూడా ఇలాంటివి ఎదురవుతాయి. ఈ వాక్యం వింటున్న సేవకులు చాలా మంది అన్న, మా సంఘంలో కొంతమందిని తీసిపోయాడన్నా, ఒకడు కులపోళ్ళని తీసిపోయాడన్నా, కొంతమంది ఇంటి పేరుని బట్టి తీసిపోయాడన్నా అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే ఈ వాక్యం వింటున్నప్పుడు నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, సేవకులు ఎవరైనా సరే ఆ రోజు పరలోకంలో కూడా వాడు కూడా యేసు ప్రభుని చీట్ చేసి కొంతమందిని గ్రూప్ కట్టి కొన్ని దేవదూతలను ఎక్కడ తీసుకొచ్చి వాడితో పాటు, అంటే వాడు ఒక్కడే రాలా, వాడితో పాటు కోట్ల కొలిది దూతలను వాడు కూడా ఏం చేశాడు? తీసుకురాగలిగాడు. అంటే అక్కడ కూడా గ్రూప్ రాజకీయాలు జరిగినాయి. ఎక్కడ? పరలోకంలో. ఇప్పుడు సంఘాల్లో ఎంతండి ఇంకా?
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో రెండంచెల ఖడ్గమనే యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాం. ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఈ వాక్యం ద్వారా మీరు బలపడినట్లయితే ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించండి, బలపరచండి. అలాగే మీ సమస్యలు ఏమైనా తెలియచేయాలి అని ఆశపడితే ఈ స్క్రీన్పై స్క్రోల్ అవుతున్న నెంబర్లకు మీరు కాల్ చేయండి. అలాగే మీ ప్రార్థన అవసరాల కొరకు ప్రేయర్ చేయడానికి సేవకుడిగా నేను ఇప్పుడు సిద్ధంగా ఉన్నాను. అలాగే నా వర్తమానాలు మీ మీ ప్రాంతాల్లో వినబడాలి అని ఆశపడితే ఎవరైనా సరే దైవ సేవకులు కానీ మరి ఎవరైనా ఈ స్క్రీన్పై కనబడుతున్న నెంబర్లకు మీరు కాల్ చేయొచ్చు అని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. అలాగే నా వర్తమానాలు మీరు ఇంకా వీక్షించాలి అని ఆశపడితే bro m shyam అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా నా వర్తమానాలు అనేకమైన యూట్యూబ్లో ఉన్నాయి కనుక వాటిని కూడా మీరు వీక్షించి ప్రభు యొక్క దీవెనలు పొందుకోవాలని, ఆధ్యాత్మికంగా బలపడాలని ప్రభు పక్షాన తెలియచేస్తున్నాను. ఈ దీన సేవకుడి కొరకు, ఈ దీన పరిచర్య కొరకు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరిట మీ అందరినీ కూడా తెలియచేస్తున్నాం. God bless you, God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. మా అడ్రస్ బేతేలు ప్రార్థనా మందిరం, ఇందిరా కాలనీ, జీడిపిక్కల ఫ్యాక్టరీ ఎదురుగా, దొండపూడి రోడ్, గోపాలపురం.